Hi friends, welcome to my channel. మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. సాఫ్ట్వేర్ కానీ IT కానీ చేయాలి అనుకున్న వాళ్ళకి full time Java developer role, full time work అండి ఇది. జావా డెవలపర్ సాఫ్ట్వేర్లో మీకు ఇంట్రెస్ట్ ఉండి ఎనీ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళకి మంచి అవకాశం. దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకపోయినా కూడా అప్లై చేయొచ్చు మీరు. 0 to 2 years experience ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. అండ్ దీనికి మినిమం 18 ఇయర్స్ ఉంటే చాలు. మీరు ఎనీ డిగ్రీ చేసి ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మీకు salary 4 to 5 lakh per annum వరకు వస్తుందండి. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాం. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే springrecruit.com అని ఉంది కదా, ఇక్కడ పైన లింక్ ఒకటి ఉంది. దీనిలోకి వెళ్ళి మీరు డైరెక్ట్గా చూసుకోవచ్చు అనమాట. ఇది ఏంటంటే entry level Java developer position, full time, part time కాదండి ఇది, full time. Hiring for client based in Bengaluru. So మీకు జాబ్ అనేది బెంగళూరులో ఉంటుంది. 0 to 2 years experience అంటున్నారు. అంటే ఫ్రెషర్స్ నుంచి మీకు 2 ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు. Salary 4 to 5 lakh per annum ఉంటుందండి, బెంగళూరు. జాబ్ డిస్క్రిప్షన్ క్లియర్గా చెక్ చేద్దాము. We are looking for an entry level Java developers to join our technology team. So ఇది టెక్నికల్ టీమ్ కాబట్టి జావా డెవలపర్ కోసం ఎంట్రీ లెవెల్ వాళ్ళని తీసుకుంటున్నారంటే ఫ్రెషర్స్ కూడా అన్నమాట. రెస్పాన్సిబిలిటీస్ ఏముంటాయంటే write and maintain Java application code. మీరు ఫ్రెషర్స్, మీకు తెలుసు, జావా ఐడియా ఉన్న వాళ్ళకి ఫస్ట్ కోడ్ చేయడం ఉంటుంది, డీబగ్ అప్లికేషన్స్ ఉంటుంది, ట్రబుల్ షూటింగ్ ఉంటుంది. తర్వాత cross functional teams including designers, product managers ఇవన్నీ కూడా ఉంటాయండి. వాళ్ళతో కొలాబరేట్ చేయాలి. Write unit test cases for applications. So test cases రాయాలన్నమాట. Document application changes and updates. So changes ఏమైనా ఉన్నా, అప్డేట్స్ ఏమైనా ఉన్నా కూడా డాక్యుమెంటేషన్ మీరే చేయాల్సి ఉంటుంది. రిక్వైర్మెంట్స్ ఏం కావాలి? Bachelor's degree in computer science, engineering or related field అంటున్నారు కాబట్టి మీరు బ్యాచిలర్స్ డిగ్రీ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. Knowledge of Java data structures and algorithms knowledge ఉంటే చాలు. Understanding of Java programming language and J2EE framework. So మీరు అర్థం చేసుకునేలా ఉండాలి అది. Familiarity with SQL or NoSQL database and ORM frameworks. So ఇవి మీకు నాలెడ్జ్ ఉంటే సరిపోతుందండి. Problem solving aptitude and analytical skills ఉండాలి. Ability to work independently as well as in team. ఇండివిజువల్గా చేసేలాగా ఉండాలి, టీంతో కలిసి చేసేలాగా ఉండాలన్నమాట మీరు. సో దీని ద్వారా బెనిఫిట్స్ కూడా మనకి సాఫ్ట్వేర్ ప్లాట్ఫామ్లో మీరు చక్కగా ఆఫీస్ నుంచి వర్క్ చేసుకునే విధానంగా ఇస్తున్నారు. ఇది ఫుల్ టైం రోల్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా అప్లై చేసుకోండి. అప్లై చేసుకోవాలంటే ఇక్కడ అప్లై now అని ఉంది కదా, అది క్లిక్ చేస్తే మీకు అప్లికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ రెజ్యూమ్ అటాచ్ చేయండి, అప్లోడ్ చేయండి. Full name, email ID, phone number, job title, designation ఏం కావాలి, current location, current CTC, expected CTC, so notice period, ఎంత అనేది ఇవ్వండి. మీకు యూఆర్ఎల్లో లింక్ ఉంటే కనుక ఆ లింక్ అనేది ఇక్కడ కాపీ చేయండి. సబ్మిట్ అనేది క్లిక్ చేయాలన్నమాట. అప్లికేషన్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛాన్స్ మిస్ చేసుకోకండి. మంచి position and entry level Java developer post మీకు ఫ్రెషర్స్ కూడా ఇస్తున్నారు. శాలరీ కూడా చాలా బాగుంది. 4 to 5 lakh per annum ఉంది కాబట్టి ఛాన్స్ అయితే మిస్ చేసుకోకండి. ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్, లేదంటే మళ్ళీ అప్లికేషన్స్ క్లోజ్ అయిపోతాయి.